కోవిడ్ కేసులు మళ్లీ భయపెడుతున్నాయి. ఈ నేపథ్యంలో మంగళగిరిలోని ప్రముఖ వైద్యులు డాక్టర్ సిహెచ్ వెంకట్రావు కొన్ని సూచనలు, సలహాలు అందించారు. వీక్షిద్దాం నేటి ఆరోగ్యమే మహాభాగ్యం.
ఆరోగ్యమే మహాభాగ్యం సమర్పిస్తున్న వారు Durga medical stores, main Bazar, Mangalagiri. Cell 9912258322. మా వద్ద అన్ని రకముల మందులు హోల్సేల్ అండ్ రీటైల్ ధరలకే లభించును. షుగర్ పేషెంట్లు 500 రూపాయల కొనుగోలుపై షుగర్ బ్లడ్ టెస్ట్ ఉచితం.
రీసెంట్గా మళ్ళీ కోవిడ్-19 కేసెస్ వస్తున్నాయి అనేసి కొంచెం మనకి మీరు వింటూనే ఉన్నారు. సో దాని గురించి కొద్దిపాటి క్లారిటీ, ఎట్లా స్ప్రెడ్ అవుతుంది, దాని గురించి తీసుకోవాల్సిన కేరింగ్ ఏంటి, ఎవరెవరికి బాగా ఎఫెక్ట్ అవుతారు, మనకున్న కొద్దిగా అనుమానాలు కానీ భయాలు కానీ తీసేయడం కోసం చెప్పడం కోసం వస్తున్నాను. సో ఈ సీజన్లో కొన్ని కేసెస్ ట్రేస్ అవుట్ అవుతున్నాయి, కానీ అప్పుడంత తీవ్రత లేదు. మామూలుగా జలుబు దగ్గులాగా వస్తున్నాయి. కానీ దాంతోపాటు ఎవరు సఫర్ అవుతున్నారు ఎక్కువ అంటే, బాగా ఎవరికైతే రోగనిరోధక శక్తి తక్కువగా ఉంటుందో, ఎవరికైతే రోగనిరోధక శక్తి తక్కువగా జనరల్గా ఎవరికి ఉంటుంది, ఏమైనా క్యాన్సర్ పేషెంట్స్, బాగా షుగర్ కంట్రోల్ లేని patients, kidney problem, liver problem, లేదా ఏదన్నా ఆర్గాన్ ట్రాన్స్ప్లాంట్ చేసుకొని, లేదా స్టెరాయిడ్స్ వాడతా, ఇలాంటి వాళ్ళు ఎవరికైతే, లేదా బాగా ఓల్డ్ ఏజ్ వాళ్ళు కానీ, లేదా ఎవరికన్నా హెచ్ఐవి ఇలాంటి సోకున్న వాళ్ళు కానీ, ఇలాంటి వాళ్ళకి ఏంటంటే రోగ నిరోధక శక్తి బాగా తక్కువ ఉంటుంది, ఇమ్యూనిటీ డ్రాప్ అయి ఉంటుంది. కాబట్టి వాళ్ళకి వైరల్ ఇన్ఫెక్షన్ సోకంగానే వెంటనే న్యూమోనియా, ఊపిరితిత్తి దెబ్బతిని ఆక్సిజన్ శాచురేషన్స్ పడిపోవటము, హాస్పిటల్ దాకా చేరటం అనేది జరుగుతూ ఉంటుంది. అలా కాకుండా నార్మల్గా ఉండే వాళ్ళకి నార్మల్గా జలుబు దగ్గులానే దాంతో జలుబు, దగ్గు, ముక్కు కారటము, కాస్త టేస్ట్ అన్నది రుచి అన్నది మారటము, దాంతోపాటు కాస్త ఒళ్ళు నొప్పులు, తలనొప్పి, ఇలా నార్మల్ ఫ్లూ లాగానే వస్తూ ఉంటుంది మొదట 5 to 7 డేస్లో. ఆ తర్వాత ఇంకా కొంచెం రెసిస్టెన్స్ తక్కువగా ఉంటే మాత్రం ఊపిరితిత్తు ఇన్వాల్వ్ అయినప్పుడు కాస్త శ్వాస తీసుకోవడానికి మినిమల్ ఇబ్బంది పడటము, శ్వాస తీసుకునే రేట్ అన్నది పెరగటము, అలాంటివి జరుగుతూ ఉంటుంది. సో అలాంటి సమయాల్లో మనం వెంటనే హాస్పిటల్ అంటే విజిట్ చేయటం అనేది ఉత్తమమైన పద్ధతి. సో దీన్ని మనం స్ప్రెడ్ అవ్వకుండా చేయాలంటే యథావిధిగా ఎప్పటి నుంచి మనం పాటిస్తున్నది, ఎప్పుడైతే క్రౌడీగా ఉన్న ప్రదేశాల్లో ఎక్కువగా ఉండకుండా ఉండటము, లేదా మాస్క్ ధరించటము, ఎప్పుడైనా సరే శానిటైజ్ చేసుకోవటం చేతుల్ని, సో అలా ఉండటము, క్రౌడీగా లేకుండా ఉండటం, తుమ్మేటప్పుడు కానీ దగ్గేటప్పుడు కానీ మనం నోటికి ముక్కుకి అడ్డు పెట్టుకోవటము, ఒకవేళ ఇలాంటి ఈ జలుబు, దగ్గు ఇలాంటి లక్షణాలు ఏమైనా కనపడితే ఐసోలేట్ అవటం అనేది ఉత్తమమైన పని. ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు, చిన్నపిల్లలు ఉంటారు, వీళ్ళకి రోగనిరోధక శక్తి అంతగా ఉండదు. వాళ్ళకు కొంచెం దూరంగా ఉండి మనం ఐసోలేటెడ్గా ఉండి నార్మల్గా మనం తీసుకోవాల్సిన ప్రికాషన్స్, మంచి ఆహారము, వాటర్ తాగటము, కాస్త పల్సు శాచురేషన్ చూసుకుంటా చిన్న temporary medication near by doctor గారిని కలిసి తీసుకొని మనం మంచి ఆహారం తీసుకుంటే ఎక్కువ మంది అన్నది క్యూర్ అవుతూ ఉంటున్నారు. సో ఎవరికైతే ఊపిరి తీసుకోవటం అంటే గాలి తీసుకోవటం అన్నది ఇబ్బంది కలుగుతుందో, సో అలాంటి వాళ్ళు నియర్ బై డాక్టర్ గారిని కలుస్తూ ఉంటే దానికి చేయాల్సిన ట్రీట్మెంట్ అయితే జరుగుతుంది. సో అందుకనేసి భయభ్రాంతులకు గురవ్వకుండా ఒకటే మార్గము, క్రౌడీ ప్లేసెస్కు దూరంగా ఉండటము, ఒకవేళ ఏదైనా అవసరమైనా సరే సో మాస్క్ వేసుకొని వెళ్ళటము, అన్నెసరీగా క్రౌడీ దగ్గరికి కానీ షాపింగ్ మాల్స్కి కానీ ఇలాంటి ఏదైనా ఫ్లూ స్ప్రెడ్ అవుతూ ఉన్నప్పుడు మనకి ఏది లేకపోయినా సరే అన్నెసరీగా తిరగటం అనేది మనం కొంచెం కంట్రోల్ చేసుకుంటే బెటర్గానే ఉంటుంది. ఒకవేళ ఏదైనా సరే ఇలాంటి సిమ్టమ్స్ కనపడినట్టుగైతే చిన్నపిల్లలకి పెద్దవారికి దూరంగా ఉండి ఐసోలేటెడ్గా ఉండి మన సిమ్టమ్స్ కంట్రోల్ చేసుకుంటూ ఏదైనా ఇబ్బందికరంగా ఉంటే నియర్ బై డాక్టర్ గారిని కలవటం అన్నది మంచి పద్ధతి. ఈ ప్రికాషన్స్ తీసుకున్నట్టుగా అయితే మనకి జనరల్గా ఒకప్పుడు మనం ఇనీషియల్ కోవిడ్ ఫస్ట్ వేవ్లో ఎలా చూసాం భయానికి అంత భయపడాల్సిన పని లేదు, ఎందుకంటే అంత సిమ్టమాటిక్గా లేవు, కొన్ని ఉన్నాయి. సో ఏదన్నా ఉంటే సిమ్టమ్స్ రాగానే వెంటనే నియర్ బై డాక్టర్ గారిని కలిస్తే సరిపోతుంది. Thank you.